కూటమి ప్రభుత్వానికి టూ వీలర్ మెకానిక్లను ఆదుకోవాలని అసోసియేషన్ అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. Tirupati two wheeler mechanic association నిర్వహించిన సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి మాట్లాడుతూ టూ వీలర్ మెకానిక్లో అనేక మంది వికలాంగులు ఉన్నారని వారిని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. బిఎస్ సిక్స్ వాహనాలు వచ్చిన తర్వాత అనేక మంది ఉపాధి కోల్పోయారని ఆవేదనను వ్యక్తం చేశారు. తమకు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ప్రభుత్వం సహకరించాలని ఈ సందర్భంగా ఆవుల మునిరెడ్డి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అయ్యా, మన Tirupati two wheeler mechanic association మేము అందరం కూడా దాదాపు మేము స్థాపించి ఇప్పటికి ఇరవై ముప్పై తొమ్మిదేళ్ళు అయింది. మాకు ఇన్నేళ్ళుగా మేము కూడా బిఎస్ సిక్స్ వచ్చిన తర్వాత బండ్లు వెహికల్స్ ప్రతి మెకానిక్ కూడా మాకు పనులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు కొత్త ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అట్లే మా పవన్ కళ్యాణ్ గారికి మేము కోరుకునేది ఏంటంటే, మా వికలాంగు మెకానిక్లు చాలా మంది ఉన్నారు, ఒళ్ళు బాగాలేకుండా ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు సా జరుగుబాటు లేదు. మాకు ఏదైనా సహాయం చేయాలని మా మెకానిక్ని మేము కోరుకుంటున్నాము. అట్లే ఇంతవరకు ఇన్నేళ్ళుగా ఉన్నాము, కమిటీ హాల్ అనేది మాకు జాగా ఎంతోమంది వచ్చినారు, ఎంతోమంది పోతున్నారు. ఆల్రెడీ మన సీఎం గారు చంద్రబాబు నాయుడు కూడా సార్ కూడా ఇచ్చాను నేను, ఇంతవరకు మనం పట్టించుకోలేదు. ఇంకన్నా మాకు పెద్ద మనసు పెట్టుకొని మాకు ఒక కమిటీ హాలు జాగా చూపించాలని మేము కోరుకుంటున్నాము. అట్లే ఆ కమిటీ హాళ్ళు ఈ గాంధీ భవన్లో పెట్టుకు ప్రతి నెల బాడికి తీసుకొని మేము పెట్టుకొని చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి పెద్ద మనసు పెట్టుకొని మా కమిటీ హాల్ కావాలని మేము కోరుకుంటున్నాము. మాను కూడా ఒక మెకానికులు, టూ వీలర్ మెకానిక్లు గుర్తించాలని మేము కూడా చాలా ఏళ్ళుగా ఇరవై ముప్పై తొమ్మిది ఏళ్ళుగా పోరాడుతున్నాము. మాకు కూడా సాటి మెకానిక్లే మేము అందరం కూడా అంతా ఆచార్యులు, రజకులు అనేసి వాళ్ళకి అన్ని పథకాలు ఉన్నాయి, మాకు పథకాలు ఏం లేవు. మాకు కూడా గుర్తించాలని మేము కోరుకుంటున్నాం.